నానా ఒక్క నిమిషం, మనం అందరం సినిమా చూసాం, ఇన్ని వందల మంది, చాలా మంచిది. కానీ ఈ సినిమా ఇంకా అందరికీ అందాలి. ఎందుకంటే ఇది కేవలం సినిమా కాదు, చరిత్ర. ఈ చరిత్ర తెలుసుకోకపోతే ఇలాంటి సినిమాలు, ఇలాంటి చరిత్రలు మళ్ళీ పునరావృతం అవుతాయి. కాబట్టి ఇలాంటివి జరగకూడదంటే మనం మనలా ఉండాలి, మనం దృఢంగా ఉండాలి. ఎందుకు ఈ ఈ సంఘటన జరిగింది చెప్పండి? ఎందుకు జరిగింది? వాడి మత పెచ్చ. గమనించండి, ఈ రోజు కూడా అట్లే ఉంది. అది నలభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా. అది ఎక్కడ కనబడుతుందంటే రోడ్ల పక్కన హలీం సెంటర్లో మనవాడు వెళ్ళి తిన్నప్పుడు కనబడుతుంది.
హలీం హలీం సెంటర్.
వాడు ఉమ్మేసినా వచ్చేసినా ఆహా ఏమి రుచి అని తినే బొందుగాళ్ళ దగ్గర కనబడుతుంది. కాబట్టి ఈ దేశానికి ముస్లింల కంటే, క్రైస్తవుల కంటే, వాళ్ళ నుంచి వచ్చే దేశ వ్యతిరేకత కంటే కూడా మనోళ్ళు ఉన్నారే బొందుగాళ్ళు, అన్నీ ఒకటని అబద్ధం చెప్పేవాళ్ళు.
అందుకే బాగా చెప్పాడు కేసీఆర్ గారు.
బొందుగాళ్ళు ఒక గిఫ్ట్ అది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం మన చరిత్ర తెలుసుకుందాం, మన వాళ్ళని మేలుకొనేలా చేద్దాం, ఇలాంటివి మళ్ళీ జరగకుండా చేద్దాం. కానీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళకైతే లక్ష్యం ఉంది. ఒక్క మాట చెప్పారు వాళ్ళు, హమ్ లడాయికే బాద్ మే పాకిస్తాన్ లియా హాస్కే లేంగే హిందుస్థాన్ అని చెప్పి. వాళ్ళు మీరు గమనించండి, వాళ్ళ భార్యలు ఎంతమంది, వాళ్ళ పిల్లలు ఎంతమంది. ఈ దేశంలో రూల్స్ అన్నీ ఎవరి మీద ఉన్నాయి? కేవలం హిందువుల మీదే ఉన్నాయి. పెత్తనం ఎవరి మీద ఉంది? హిందువుల మీదే ఉంది. నిన్న కూడా పెద్ద గ్రౌండ్లో ఏమిచ్చారు? ఇఫ్తార్ విందిచ్చారు. ఒక్క అయ్యప్పకి అరటిపండు ఎవరో, ఒక్క భవానీకి అరటిపండు ఎవరో, ఒక్క కొండగట్టు అంజన్నకి మాల వేస్తే ఇవ్వరు.
ఎవరు?
కానీ వాళ్ళకు గంట ముందు టైం ఇస్తారు, వాళ్ళకి ఇఫ్తార్ విందులు ఇస్తారు. మన గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్తారు, వాళ్ళ హాజీయాత్రకు పైసలు ఇస్తారు. సెక్యులరిజం అని ఎవడైనా అన్నాడంటే వాడు కుక్క. నేను చెప్తున్నా, ఈ దేశంలో సెక్యులరిజం అనేది వాడు చెక్క లేదా కుక్క, అది మాత్రం పక్క. ఎవడినా అంటే తీస్తాను తొక్క, ఎందుకంటే అది బొక్క. వందే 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతరం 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 మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
బోలో బజరంగ్ బలి కి
జై.
జై.
అలాగే అలాగే.
అలాగే మా. ఆ,
నడి రోడ్ల మీద నమాజులు, ఇంకేం పని
వాడి తప్పే ఉంది,
మొత్తం
లేదండి.
వాడి తప్పేముంది,
లవ్ జిహాద్.
వాడు చెప్పుతో కొట్టాడు, తన్ని తన్ని లేపాడు.
వాడి తప్పేముంది, వాడి తప్పేం లేదు,
అలా లేపాలి ఆ కొడుకుల్ని. అదే సార్,
మనమే ఆలోచిస్తాం.
వాళ్ళ తప్పేం లేదు, వాళ్ళ తప్పేం లేదు.
మనం మన సంస్కారం గురించి చెప్పకపోవడం మనకు
ఎంత
వాళ్ళు వాళ్ళు వాళ్ళలాగే ఉన్నారు బాబు కిషోరు, వాళ్ళు వాళ్ళలాగే ఉన్నారు, నువ్వే నీలా లేవు.
బిడ్డల్ని మనం తయారు చేసుకోవాలి సార్, లేకపోతే కష్టం సార్. ఓకే, అలాగే సార్, అందుకే
పెట్టిరు
వాడివి.
మారుతున్నాం సార్.
గ్యాప్లో పెట్టిరు.
వా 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 చూడండి,
ఇప్పుడు నేను ఫేస్బుక్ లో సిగ్గులేని హిందువులని పోస్ట్ పెడితే మన వాళ్ళు వచ్చి హిందువులు తిడతారు అన్నారు. సిగ్గులేదు నిజంగా మనకి అలిం తింటున్నాము అంతే.
గుర్తుపెట్టుకోండి. గో వాళ్ళు ఫిక్స్డ్గా ఉన్నారు, మనమే మిక్స్డ్గా ఉన్నాం. ఎవడు మారాలి చెప్పండి? మారాల్సింది హిందువులే.
సాలిడ్గా మారాల్సింది మనం.
అర్థమైందా? వాళ్ళు వాళ్ళలాగే ఉన్నారు, మనమే అటు ఇటుగా ఉన్నాం. ఎవడన్నా చెప్పండి, ఏ హిందూ అయినా చెప్తాడు అన్నీ ఒకటేనా అంటే అన్నీ ఒకటే అంటాడు. ఈ మాట వాళ్ళతో చెప్పించి చూద్దాం, వాళ్ళతో చెప్పించు. నిన్న ఆయన కూడా చెప్పాడుగా ఆ నారాయణమూర్తి, ఏ హిందూ అయినా మసీదుకి వెళ్ళి మొక్కుతాడు, దర్గాకి వెళ్ళి మొక్కుతాడు, చర్చికి వెళ్ళి మొక్కుతాడు. మరి అట్నుంచి ఇటు వచ్చి గుడికి మొక్కుతారా?
అస్సలు మొక్కరు.
ఆ మరి నీకెందుకురా, నీకెందుకురా, నీకెందుకు దూరా?
వాళ్ళ దర్గా వాళ్ళు మన మన గుళ్ళో మన వేములవాడలో దర్గా ఉంటది, మన వేములవాడలో దర్గా ఉంటది.
ఆ, దీనికి సరిపోదు గురూజీ, ఇంకా ఇంకా చేయాలి ముందు అవేర్నెస్ ఇంకా
అదే దర్గాలో మన రాముడు పెడతారా? పెట్టరు.
జై శ్రీరామ్,
తీసుకురావాలి, ఇంకా ఇంకా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవునా?